తపస్వి ఆడియో స్టోరీస్కి స్వాగతం. శిలగా మారిన శిల్పము ధారావాహిక జరిగిన కథ. తండ్రి మరణం గురించి భార్యకి చెప్తాడు రాజా. కాని భ్రమర ఆ శవాన్ని ఇంటికి తీసుకురావద్దు అని చెప్పడంతో బాధగా చెల్లికి ఫోన్ చేసి తండ్రి గురించి చెప్తాడు. ఇక వినండి 8వ భాగం. అన్నయ్య ఇంటికి తీసుకెళ్లమంటున్నారు. చెయ్యాల్సినవి చూడాలి కదన్నయ్య, పద వెళ్దాం. కళ్ళు తుడుచుకుంటూ అన్న చెల్లితో, శ్యామ, నిన్ను ఒక విషయం అడగాలమ్మా. అడగలేక అర్థింపుగా అన్నాడు రాజా. అదేంటన్నయ్యా, నాతో చెప్పడానికి ఇంత సంకోచమా? నేనాయనకి ఆల్రెడీ చెప్పే వచ్చాను, డబ్బు అవసరమైతుంది, వీలున్నంత సిద్ధం చేయమని. తను బ్యాంకుకెళ్లే ఇటొస్తానన్నారు, నువ్వేమీ ఆలోచించకు. ఆ తండ్రికి కూతురనిపించుకుంటూ భర్తకి చెప్పే వచ్చింది శ్యామల. డబ్బు గురించి కాదమ్మా, నాన్నగారిని ఇంటికి తీసుకెళ్లడానికి మీ వదిన ఒప్పుకోలేదు, అంచేత మరి పొడిగించలేక ఆగాడు రాజా. అంచేత అన్నది శ్యామల తన అన్నయ్య వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ. రాజా మౌనంగా ఉండడంతో, నాన్నగారిని తీసుకెళ్లడం నీ హక్కన్నయ్య, కాని అంతటి అవకాశం నాకు లభిస్తే నేను మా ఆయన్ని అడగనవసరం లేదు. పరిస్థితి ఇలా ఉందంటే నాకంటే ముందు ఆయనే సరే అంటారు. నువ్వు ఇంకా ఈ విషయం గురించి బాధపడకు, మా ఇంటికి తీసుకెళ్దాం, ఇంకాసేపట్లో ఆయన బ్యాంకు నుండి వచ్చేస్తారు అన్న పరిస్థితికి తండ్రి స్థితికి బాధని దాచుకుంటూ బదులిచ్చింది శ్యామల. ఇంటికి తీసుకొచ్చి పడుకోబెట్టిన తండ్రిని చూసి గుండె పగిలేలా ఏడ్చిందే కాని తన నాన్నగారి ఆత్మగౌరవం కాపాడ్డంలో విఫలమే అయింది. ఎంతో గౌరవంగా బతికిన పార్థివ దేహంగా మారిన ఆయనకి అదే దర్పంతో వీడ్కోలు పలకలేకపోయారు. కొడుకు చేతుల మీదుగా వెళ్లాల్సిన చోటు నుండి వెళ్ళగలిగుంటే ఆయన సంతోషించేవారేమో. అన్నయ్య అంటే నాన్నగారికి వల్లమాలిన ప్రేమ, విధిని ఎవ్వరూ తప్పించలేరు అనుకుంటూ మనసులో కుమిలిపోవడం తప్ప మరేమీ చేయలేకపోయింది. నిత్యకర్మ కార్యక్రమాలు సవ్యంగా జరిగిపోయాయి. మనిషి బ్రతికున్నప్పుడు ఇలా బ్రతికాడు, అంత కీర్తిమంతుడు అంటారు. కాని పోయిన తర్వాత లెక్కంతా 4వ రోజు, 6వ రోజు, 10వ రోజు అనుకుంటూ జరిగిపోతుంది. ఒప్పుకోవడానికి కష్టంగా ఉన్నా ఇదే జీవిత సత్యం. చేసిన మంచి మిగులుతుంది, మనిషి పోతాడు అన్నదానికి కూడా తార్కాణాలు అందరి విషయాల్లోనూ కనిపించదు. అది ఎందుకో కూడా తెలీదు. అది ఎప్పటికీ ప్రశ్నగానే మిగిలిపోయే ప్రశ్న. సార్, మీరు మా అందరికీ ఎంతో సహాయం చేశారు. మీరు మునుపున్నట్టుగా లేరు సార్. మీ ఆరోగ్యం కూడా సరిగా చూసుకుంటున్నట్టుగా లేదు.
నేను ఈ మాట అనొచ్చో లేదో నాకు తెలియదు, కానీ నా జీవితాన్ని నిలబెట్టినవారు మీరు. మీ రుణం తీర్చుకోగలనని కూడా నేను అనుకోను. కానీ అలాంటి అవకాశం వస్తే మాత్రం అది ఎంత చిన్నదైనా లేదా నాకు మించినదైనా ఉడతాభక్తిగా చేయడానికి మాత్రం నేనెప్పుడూ సిద్ధంగా ఉంటానని మర్చిపోకండి సార్, గౌరీశంకర్ అన్నాడు రాజాతో. మా నాన్నగారు నాకెంతో చేశారు గౌరీ. ఆయన అంతిమకాలంలో నేను కనీసం ఆయన్ని నా సొంతింట్లో ఉంచుకొని చూసుకోలేకపోయాను. అయిన వారి చేత వంచించబడి చివరికి పోయే ముందు కూడా ఆయన వల్ల నాకెలాంటి ఇబ్బంది కలగకూడదు అని ఆరాటపడ్డారే కాని కొడుగ్గా నా నుండి మాత్రం ఏదో పొందాలని ఎన్నడూ అనుకోలేదు. అసలు అలాంటి ఆలోచనే ఆయనకి కించిత్తైనా కలగలేదు. అంతటి మహోన్నతమైన వ్యక్తి. కాని కొడుగ్గా నేను స్వతహాగా చేయాల్సింది కూడా చేయలేకపోయాను. ఇప్పుడు ఆ అపరాధ భావం నన్ను దహించేస్తోంది. ఆయన ఈ లోకానికొచ్చిన పని అయింది, శరీరం వదిలి వెళ్లారు అని సరిపెట్టుకోలేకపోతున్నాను అంతే, నిర్లిప్తంగా అన్నాడు రాజా. కాని వింతేంటంటే మనం నమ్మిన చిన్నపాటి విషయాలను కూడా మన సొంతవారి కోసం మనం పాటించలేనప్పుడు, మనవాళ్లే అందుకు ప్రతిబంధకాలైనప్పుడు మనసుకి కష్టంగా అనిపిస్తుంది. డబ్బు గౌరీ, డబ్బు అదే అందర్నీ ఆడిస్తుంది. మేమానాడు రోడ్డున పడ్డానికి కారణం ఈ డబ్బు. నేను ఈ కంపెనీలో చేరడానికి కారణం వాళ్ళ ఆస్తి పోతుందేమోనని నా ప్రాణ స్నేహితుడికి కలిగిన భయం. ఆ భయం డబ్బు వల్లేగా. అదే ఆ డబ్బే నన్ను ఇక్కడికి రప్పించింది. ఇక్కడికి వచ్చాక కూడా నేను నిజాయితీగా ఉన్నవారిని ఒకరిద్దరినే చూశాను. సిమీలాంటి నిజాయితీ పరులు చాలా తక్కువ మంది ఉంటారు. అంతా డబ్బు కమ్ముడుపోయిన వాళ్ళు లేదా డబ్బు కోసం గడ్డి తిన్నవారే. ఆ డబ్బే నేడు నా ఇంటిని ఆడిస్తోంది. అదే నా బాధ. ఈ వలయంలో చిక్కుకొని అందరం కొట్టుమిట్టాడాల్సిందే. ఎప్పుడూ లేనిది రాజా మాటల్లో నిరాశాభావం, అపనమ్మకం ప్రస్ఫుటంగా గోచరించాయి. లేదు సార్, ఎప్పటికీ ఇలానే ఉండిపోతుందా? డబ్బు మత్తు వదలడానికి కాస్త ఆలస్యం అవ్వచ్చు, కానీ అందరూ కళ్ళు తెరవాల్సిందే. మానవత్వానికి తల ఒగ్గాల్సిందే. అత్యాశతో సామ్రాజ్యాలు కూలిపోయింది మనం చరిత్ర పుటల్లో చూశాంగా. పెరుగుట విరుగుట కొరకే సార్. అదే లేనినాడు మనిషికి నీతి మీద, విలువల మీద నమ్మకం పోతుంది. అసలు భయం అన్నదే ఉండదు. అదిగో అలాంటప్పుడే ప్రళయం వచ్చి అంతా తారుమారవుతుంది అంటారు. ఇది ప్రకృతి నియమం సార్. మీ మానసిక పోరాటంలో మీరు తప్పక గెలుస్తారు. నిరాశ చెందకండి. రాజా పెద్దరికానికి వయసుకి గౌరవమిస్తూనే తన భావాన్ని సున్నితంగా చెప్పిన గౌరీశంకర్ని చూసి అంత బాధలోనూ ముచ్చటేసింది రాజాకి.
వేసవికాలం 5:30కే తమ కిలకిల రావాలతో సూర్యభగవానుడికి సుప్రభాతం లాంటి ఆహ్వానం పలుకుతున్నాయి పక్షులు. రోజూలాగానే మార్నింగ్ వాక్ కోసం పార్కు వైపు బయలుదేరింది అహల్య. కభీ కభీ మేరే దిల్ మే పాట వింటూ పార్కు చుట్టూ నడుస్తోంది. అలా నడుస్తుండగా నిన్న బీచ్లో జరిగిన సంఘటన గుర్తొచ్చింది అహల్యకి. సెలవు కదా అని సాయంకాలం పిల్లల్ని తనని బీచ్కి తీసుకెళ్లాడు గౌతమ్. అక్కడ మల్లెపూలమ్ముతోంది ఓ అవ్వ. పూలు కావాలా అడిగాడు గౌతమ్. కావాలి అనడానికి తన ఆత్మాభిమానం అడ్డొచ్చింది. భార్యకి పట్టుచీరలు నగలు అడక్కుండానే కొనే గౌతమ్ మూరెడు పూలకి మాత్రం కావాలా అని అడగడం ఎందుకో తన మనసుకి రుచించలేదు. అలా అని తను కొనుక్కొని పెట్టుకోలేని స్థితి కాదు. స్వావలంబంతో జీవిస్తున్న ఉద్యోగస్తురాలు. అతని చేతుల మీదుగా అందుకొని తురుముకోవాలన్న చిన్న ఆశ, కాని అది వ్యక్తపరచలేని మనస్తత్వం. ఆలోచనలతో రెండో రౌండ్ పూర్తి చేస్తూ ఉండగా గుడ్ మార్నింగ్ మేడం అంటూ పలకరించాడు రాజా. ఇద్దరూ కలిసి లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ మధ్యలో కలిసి నడుస్తున్న వారితో సంభాషణలు చేస్తూ గడిచిపోయింది. అలా ఉదయం నడకలోని రాజా స్నేహం 3 ఏళ్లుగా కొనసాగుతోంది. అప్పుడప్పుడు తన సొంత విషయాలు కూడా మనసు విప్పి చెప్పుకుంటున్నాడు రాజా. మనం కలిసి 3 ఏళ్ల పైనే అయింది. ఇన్నేళ్లు గడిచిపోయినా నా చిన్న విన్నపాన్ని మన్నించలేకపోయారు. అక్కడికి అస్తమానం అడుగుతూనే ఉన్నాను నిరాశగా అన్నాడు రాజా. అదేమిటి ఇవాళ కొత్తగా మాట్లాడుతున్నారు? అంతటి అపరాధం నేనేం చేశాను రాజశేఖర్ గారు? ఆశ్చర్యంగా అంది అహల్య. అదిగో అదే నా సమస్య. ఈరోజు రాజా మాట వయసుకి తగ్గట్టుగా హుందాగా లేదు. మీ నాన్నగారు పోయిన దుఃఖంలో ఉన్నారు మీరింకా. అందుకే ప్రతి విషయాన్ని భూతద్దంలో నుంచి చూస్తున్నట్టున్నారు. అందుకే కాబోలు ఉన్న సమస్యలు చాలవని కొత్త వెతుక్కుంటున్నారు. మీ బాధని చూస్తున్న నేను ఆయన ఎంత ఉన్నతులో అర్థం చేసుకోగలుగుతున్నాను. అలాంటి వారి అడుగుజాడల్లోనూ ఆశయాలతోనూ బ్రతకాలి కాని ఇలా నిర్జీవంగా అయిపోకూడదు కదా. పెద్దవారైన మీకు చెప్పదగ్గదాన్ని కాదు కాని అహల్య అంటూ ఉండగానే మీ మాటలు నాకు ఎన్నడూ ఓదార్పునే ఇస్తున్నాయి. కాని నన్నింకా మీరు సన్నిహితుడుగా ఒప్పుకున్నట్టు లేదు. అందుకే రాజాని పిలవమంటే పిలవట్లేదు. సూటిగా రాని రాజా మాటల్లోని చొరవ అహల్యకి నచ్చలేదు. చూడండి సార్, నేనేంటో మీకీపాటికే అర్థమై ఉంటుంది. నాకంటే పెద్దవారిని నేను వారి పేరుతో పాటు గారు జోడించే ఎప్పుడూ సంబోధిస్తాను. అలా కాకపోతే సార్ అనైనా సంబోధిస్తాను. అంతేకాని ఏకవచనంతో పిలవడం నాకు నచ్చదు. అది సంస్కారమూ కాదు.
ఇది నాకు నేను పెట్టుకున్న సిద్ధాంతం. మీకీ పాటికి అర్థమయ్యే ఉంటుంది అన్న అహల్య మాటలకి మౌనాన్నే ఆశ్రయించాడు రాజా. ఇద్దరి వ్యక్తుల మధ్య స్నేహం ఎల్లకాలం సాగాలంటే ఒకరి అభిప్రాయాల్ని మరొకరు గౌరవించుకోవడం అవసరం కాదంటారా? ఏకవచనంతో పిలిచినంత మాత్రాన స్నేహం పటిష్టమని అనుకోవడం అవివేకం కాదు? అహల్య మాటలోని స్పష్టతకి తడబడ్డాడు రాజా. అయ్యో, మీ కోపం వచ్చినట్టుంది. నేను ఇక్కడే ఇదే కాలనీలో పుట్టి పెరిగాను. అక్కడ గ్రౌండ్లో కాని ఇక్కడ పార్కులో కాని అందరికీ నేను రాజాగానే తెలుసు. మీరు అలాగే పిలుస్తారని అన్నానే కాని మిమ్మల్ని నొప్పించాలని కాదు, సవరించుకున్నాడు రాజా. సమాధానం చెప్పని అహల్య ముఖకవళికల్ని చూస్తూ, మిమ్మల్ని మరో విషయం అడగచ్చా అన్నాడు. సార్, మీరు ప్రతి ఒక్క మాటని ఎంతో ఆలోచిస్తూ ఆచితూచి వదులుతారెందుకు? మనం మాట్లాడుతోంది సరైందేనని నమ్మిన నాడు అసలు సందేహం ఎందుకు కలుగుతుంది? మన మాట మీద మనకే నమ్మకం లేకపోతేనే ఇలాంటి సందేహాలొస్తాయి. పొడిగా అందే కాని స్పష్టత ఇవ్వలేదు అహల్య. సార్ అన్న పిలుపు తనకి కలుక్కుమన్నా చేసేదేం లేక లేదండి, అనుమానం కాదు, భయం బదులిచ్చాడు రాజా. భయమా? ఏమిటా భయం? ఆశ్చర్యపోతూ అడిగింది. మీ స్నేహాన్ని కోల్పోతానేమోనన్న భయం చెప్పాడు. అలా ఎందుకు అనిపిస్తుంది? స్నేహానికున్న పరిధులు దాటనంత వరకు దాన్ని కోల్పోయే అవకాశం ఉండదు. అందున నా విషయంలో అది 100కి 100 పాళ్ళు నిజం. నేను స్నేహాన్ని గౌరవిస్తాను, ఇతరులు దాన్ని గౌరవించాలని ఆశిస్తాను చెప్పింది అహల్య. అవుననుకోండి, కానీ నా విన్నపం కూడా వినండి. ఏ రోజైనా నా వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా వెంటనే నాకు ఆ విషయం చెప్పి పరస్పరం మాట్లాడుకొని దాన్ని మనం సరిచేసుకోవాలే కాని మాటలు మానేయడం, ఈ స్నేహాన్ని తుంచేయడం లాంటి పనులు చేయనని నాకు మాటివ్వాలి. అభ్యర్థనగా ఆరంభమైన చర్చ ఇప్పుడు నిర్బంధకరంగా అనిపించింది అహల్యకి. చూడండి సార్, మనం చిన్నపిల్లలం కాదు. 30లు దాటి 40లోకి నేను, 40లు దాటి 50లోకి మీరు అడుగు పెట్టబోతున్నాం. నా మీద నమ్మకం లేకపోయినా మన వయసు మీదైనా నమ్మకం ఉంచాలిగా. అనవసరపు భయాలతోనూ అర్థం పర్థం లేని సందేహాలతోనూ నేడు అన్న సమయాన్ని నష్టపరుచుకోవడం అవివేకం, చిరునవ్వుతో అంది అహల్య. తన మాటలకి ఆశించిన సమాధానం ఇవ్వని అహల్య చాకచక్యాన్ని ఎప్పటికప్పుడు గమనిస్తున్న రాజా మాత్రం అతి నిదానంగా ఒక్కొక్క అడుగు వేస్తూ తననుకుంది సాధించాలి అనుకున్నాడు. అందుకతడికి కావలసింది ఓర్పు.
స్నేహ సంబంధంతో ఆరంభించి దాన్నే పునాదిగా వాడుతూ దేనికో వ్యూహం వేస్తున్నాడు. లేదు మేడం, మీతో పరిచయమైన ఈ కొన్నేళ్లలో నాకేదో తెలియని తృప్తి కలుగుతోంది. ఉదయాన్నే మీతో మాట్లాడుతుంటే రోజంతా నాకు ఉత్సాహంగా ఉంటుంది. ముఖ్యంగా మా నాన్నగారు అకస్మాత్తుగా వెళ్ళిపోవడాన్ని నేను భరించలేకపోతున్నాను. కేవలం మీతో పంచుకునే విషయాలే నా మనసుకి శక్తినిస్తున్నాయి. అందుకే మీరు నాకు దూరం అవ్వడం అన్న ఊహనే నేను భరించలేకపోతున్నాను. నా మనసులోని బాధ మీతో పంచుకోవాలని తహతహలాడుతున్నాను. అసలు 80లో పడ్డ మా నాన్నగారి మరణం కంటే నన్ను ఎక్కువగా బాధిస్తోంది ఏంటో తెలుసా? రాజా మాటలోని నిజాయితీని ఇప్పుడు చదివింది అహల్య. ఆమె కళ్ళ నిండా జాలి నిండిపోయింది. ఆమెలో ఉన్న ఈ గుణమే అందర్నీ ఆమె వైపు ఆకర్షింపచేస్తుంది. భ్రమర వారి దేహాన్ని ఇంటికి తీసుకురావద్దనింది. అగ్నిపర్వతంలా గుండెల్లో దాచుకున్న మాట ఎట్టకేలకు బయటికొచ్చింది. అహల్య కళ్లలోని జాలి త్రుటిలోనే మాయమైంది. అది చిరుకోపంగా మారడం రాజా గమనించకపోనూ లేదు. అప్పుడు మీరేం చేశారు? జాలిగా చూసిన కళ్ళు ఎర్రబడి గంభీరంగా వచ్చింది అహల్యస్వరం. ఇప్పుడు రాజా సమాధానమేంటి? ఎందుకు రాజా అహల్య విషయంలో అంత భయపడుతున్నాడు? వీరిద్దరి మధ్యన ఉన్న స్నేహబంధం ఎలాంటి పరిస్థితులకి దారితీయనుంది? ఇంతకీ రాజా వేస్తున్న వ్యూహం దేనికోసం? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి శిలగా మారిన శిల్పము ధారావాహిక మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.